అందరికీ నమస్కారం. నా పేరు కిషోర్ కుమార్, హిప్నోథెరపిస్ట్. ఈరోజు పిల్లలు పక్క తడపడం అనే సమస్యను పోగొట్టడానికి ఒక ప్రాక్టీస్ చేద్దాం. ఇది పిల్లలు నిద్రపోయేటప్పుడు మాత్రమే చేయాలి. పిల్లలు నిద్రపోతున్నప్పుడు వారి పక్కన కూర్చొని వారి బ్రీతింగ్ మన బ్రీతింగ్ సింక్రనైజ్ చేయాలి. అలా చేస్తున్నప్పుడు కుడి చేతిని వారి నుదుటిపై ఉంచి అపారమైన ప్రేమను ఫీల్ అవ్వాలి. శ్వాస సింక్రనైజ్ అయింది అని అనిపించినప్పుడు కుడి చేతిని నుదుటి మీద నుంచి తీసి వారి పొట్టపై చేతిని ఉంచి పైకి ఈ విధంగా చెప్పాలి. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, నీ బ్లాడర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక నుంచి నువ్వు వాష్రూమ్కి వెళ్ళాలి అని అనిపించినప్పుడు నీకు ఖచ్చితంగా మెలకువ వస్తుంది. వాష్రూమ్ని మాత్రమే యూజ్ చేసుకుంటావు. ఒకవేళ నన్ను లేపాలి అనిపిస్తే నన్ను లేపుతావు, నేను నీకు తోడుగా ఉన్నాను అని 3 సార్లు చెప్పండి. ఇలా కొంతకాలం చేస్తే మీ పిల్లలు పక్క తడపడం మానివేస్తారు. అవసరమని మిమ్మల్ని లేపినప్పుడు వారికి సహాయం చేయండి. అయినా ఏదైనా సైకలాజికల్గా ప్రాబ్లం ఉన్నప్పుడు వారికి సహాయం చేయండి. వారిలో ఏదైనా భయం ఉంటే ఆ భయాన్ని తొలగించండి. మీరు సహాయం చేస్తేనే వారు తొందరగా ఈ ప్రాబ్లం నుంచి బయటకు వస్తారు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరమైన వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.